పరిష్కరించాలి, పర్మనెంట్ చేయాలి. కాంట్రాక్ట్ అవుట్సోర్స్ ఉద్యోగ కార్మికులను వెంటనే పర్మనెంట్ చేయాలి, ఇవ్వాలి. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగ కార్మికుల పెండింగ్ వేతనాలను ఇవ్వాలి, ఇవ్వాలి. అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగుల వేతనాలను ఇవ్వాలి, పరిష్కరించాలి. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగ కార్మికుల సమస్యలను పరిష్కరించాలి, ఇవ్వాలి. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగ కార్మికుల కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి, ఇవ్వాలి. కాంట్రాక్ట్ ఉద్యోగ కార్మికుల కనీసంగా ఇబ్బందులు పాలవుతున్న కాంట్రాక్ట్ ఉద్యోగ కార్మికులను మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా నారాయణపేట జిల్లాలో ఉపాధి సొసైటీ అని చెప్పి, అదేవిధంగా సిద్ధి లింగేశ్వర స్వామి సొసైటీ అని చెప్పి ఈరోజు సొసైటీల పేరుతోన కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఒక తడుపాటిని తీసుకొచ్చి ఈరోజు కార్మికులకు వేతనాలు ఇవ్వకుండా ఈ జిల్లాలో దాదాపు 200 నుండి 300 మంది ఉద్యోగ కార్మికులకు 6 నుండి 7 నెలలు, 8 నెలలు ఈరోజు పెండింగ్లో వేతనాలు ఉన్నాయి. మరి వేతనాలు ఇవ్వకుండా ఈరోజు ఉపాధి సొసైటీ ఏం చేస్తూ ఉంది? వేతనాలు ఇవ్వకుండా ఈరోజు సిద్ధిలింగేశ్వర స్వామి ఏదైతే సొసైటీ ఉందో ఆ సొసైటీలు ఎందుకు సొసైటీలను వెంటనే రద్దు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకు ఈ కార్మికుల యొక్క ఉద్యోగుల యొక్క శ్రమ దోపిడీకి వీళ్ళు గురి చేస్తూ ఉన్నారు? ప్రభుత్వం నుండి బడ్జెట్ వస్తేనే మేము వేతనాలు ఇస్తాము, ప్రభుత్వం నుండి డబ్బులు వస్తేనే మేము ఉద్యోగ కార్మికుల వేతనాలు ఇస్తామంటున్నారు. అట్లాంటి సొసైటీలు అవసరం లేదు. కార్మికులకు నేరుగా ప్రభుత్వమే వేతనాలు ఇవ్వాలి, పిఎఫ్ అమలు చేయాలి, ఈఎస్ఐ అమలు చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా పెరుగుతున్న ధరలకు అనుగుణంగా కనీస వేతనము 26,000 రూపాయలు ఇవ్వాలి. జియో నెంబర్ 60 చెప్పినట్లు వివిధ కేటగిరీల వారీగా, స్లాబ్ల వారీగా ఈ కాంట్రాక్ట్ ఉద్యోగ కార్మికులకు కంప్యూటర్ ఆపరేటర్లు కానీ, అదేవిధంగా డిఈఓలు కానీ, అదేవిధంగా వివిధ విభాగాలలో పనిచేసిన ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లు కానీ అనేక రకాల విభాగాల వారీగా జియో నెంబర్ 60 ఏం చెప్తా ఉందో 60 ప్రకారము కనీస వేతనం అమలు చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కొత్తగా వచ్చారు కాబట్టి, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచన చేయాలి. గత పరిపాలన మొత్తం కూడా ఈ కార్మికులకు నరకాన్ని చూపించింది, అనేక ఇబ్బందులకు గురి చేసింది. కాబట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అయినా కార్మికుల యొక్క సమస్యలను గైకొనాలి, కార్మికుల సమస్యలను వినాలి, ఈ సమస్యలు పరిష్కారం చేయాలి. ముఖ్యంగా కాంట్రాక్ట్ అవుట్సోర్స్ ఉద్యోగ కార్మికులందరినీ కూడా బేషరతుగా వీళ్ళను పర్మనెంట్ చేయాలి. ఈ తడిపాటులు ఏవైతే ఉన్నావో ఈ తడిపాటులన్నింటిని కూడా తొలగించాలి. సొసైటీలు వద్దు మాకు, మమ్మల్ని పర్మనెంట్ చేయాలని చెప్పి ఈరోజు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగ కార్మికులు కోరుతా ఉన్నారు. కాబట్టి వీళ్ళ యొక్క కనీస వేతనం ఏదైతే ఉందో, వీళ్ళ కనీస డిమాండ్లు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని కూడా న్యాయమైన డిమాండ్లు, ఈ డిమాండ్లన్నింటినీ కూడా పరిష్కారం చేయాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈ ప్రభుత్వం అట్లే నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే, గత పరిపాలన మాదిరిగా ఈ ప్రభుత్వం కొనసాగిస్తే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగ కార్మికులు తప్పకుండా ఆందోళనలోకి దిగుతారు, ఉద్యమ బాట పడతారు. అది గ్రహించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అది రాకనే ముందే, అట్లాంటి ఇబ్బందులు కాకనే ముందే ఈ ప్రభుత్వం వెంటనే వీళ్ళ సమస్యలు పరిష్కరించాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఇది ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ 28 తారీఖు రోజు ధర్నా జరుగుతూ ఉంది. ఈ ప్రభుత్వము ఈ సమస్యలను పరిష్కరించకపోతే 30 తారీఖు రోజు హైదరాబాద్లో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగ కార్మికులందరూ కూడా పెద్ద ఎత్తున పిడికిలు బిగించి ర్యాలీలో పాల్గొనబోతూ ఉన్నారు. ఈ సమరంలో వాళ్ళు ముందు బాగా నిలబడే అవకాశం ఉంది. కాబట్టి ఈ కార్యక్రమానికి ఉద్యోగ కార్మికులందరూ కూడా అత్యధిక సంఖ్యలో హైదరాబాద్ వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం ఆలోచన చేయాలా, ఈ న్యాయమైన డిమాండ్లు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగ కార్మికుల యొక్క న్యాయమైన డిమాండ్లు పరిష్కారం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి కోరుతూ ఈ
కార్మికులకు కూడా ఈరోజు మరి ఒక రెగ్యులర్ వేతనం అంటూ అమలు కాని పరిస్థితి ఉంది. అట్లాగే పిఎఫ్, ఈఎస్ఐ, ఇతర సంక్షేమ కార్మిక సంక్షేమ పథకాలు ఏవి కూడా అమలు కాని పరిస్థితి ఉంది. అందుకని ఈ దుర్మార్గమైన విధానాల్ని, పని పద్ధతుల్ని, ఇది ఏదైతే రిక్రూట్ చేసుకుంటున్న అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ విధానం ఉందో దాన్ని పూర్తిగా రద్దు చేయాలి. ఈరోజు కాంట్రాక్ట్ వర్కరు, అవుట్సోర్సింగ్ వర్కరు చేసే పని ఒక పర్మనెంట్ కార్మికుడు చేస్తుంటే ఆయనకు వీళ్ళకంటే మూడింతలు నాలుగింతలు వేతనం పొందుతూ ఉన్న పరిస్థితి ఉంది. పిఎఫ్, ఈఎస్ఐ ఇట్లాంటి సౌకర్యాలు కలిగి ఉంటా ఉన్న పరిస్థితి ఉంది. కాబట్టి ఈరోజు సేమ్ సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి ఏదైతే సుప్రీంకోర్టు చెప్పిందో దానికి విరుద్ధంగా ఈ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పద్ధతుల్ని తీసుకొచ్చి ఈరోజు మనతోన వెట్టి చేయించుకుంటున్న పరిస్థితి ఉంది. అట్లాగే మహిళా కార్మికులకు మరి సెలవులు 6 నెలల సెలవులతో కూడిన ప్రసూతి సెలవులు కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్లో పనిచేసే వాళ్లకు అట్లాంటివి ఏమీ కూడా అమలు కాని పరిస్థితి ఉంది. ఈరోజు మన జిల్లాలోనే మరి వేలాదిగా ఉన్నారు. వివిధ డిపార్ట్మెంట్ చూస్తే మరి 2-3 వేల మంది దాకా ఉన్నారు. వాళ్ళందరూ కూడా స్పందించాల్సిన అవసరం ఉంది. ఐక్యంగా ఈ ప్రభుత్వాలను ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. ఒక ఉద్యమ రూపం తీసుకొని మరి దీర్ఘకాలిక ఉద్యమం కూడా మనం చేయాల్సిన అవసరం ఉంది. ఇదేదో ఒక ధర్నా చేస్తేనో మరి చిన్న మెమోరాండం ఇస్తేనో ఇనే రోజులు ఈరోజు పాలకుల దగ్గర లేవు. కాబట్టి పెద్ద ఎత్తున ఉద్యమాలకు సిద్ధం కావాల్సిన అవసరం ఉంది. CITU గత 15-20 రోజులుగా అనేక రంగాల్లో పనిచేస్తున్న ఆఫీసర్లలో విచారణ చేసి, అంటే సర్వే చేసి తెలుసుకొని మరి ఎంఆర్ఓ ఆఫీసులో కానీ, ఎండిఓ ఆఫీసులో కానీ, ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్లో కానీ, అట్లాగే ఇతర అనేక మున్సిపల్ ఆఫీసుల్లో కానీ అనేక డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి ఈ అవుట్సోర్సింగ్ కాంట్రాక్టు వర్కర్లను కలవడం జరిగింది. వాళ్ళు తీవ్రమైన బాధలో ఉన్న పరిస్థితి ఉంది. వాళ్ళు బయటికి వచ్చి చెప్పుకునికే కూడా ఇబ్బంది పడతా ఉన్న పరిస్థితి ఉంది. కానీ ఇట్లాంటి దుస్థితి ఒక స్వతంత్ర భారతదేశంలో, అభివృద్ధి చెందిన దేశంగా చెప్పుకుంటున్న దేశంలో ఉండాలా అనేది మరి పాలకులు ఆలోచించాల్సిన అవసరం ఉంది.